హాయ్ నమస్తే అందరికీ. ఈ వాటి వీడియో వచ్చేసి ఒక టేస్ట్ అయిన హెల్దీ రెసిపీ సగ్గుబియ్యం పాయసము ఎలా చేయడం అనేది ఈజీ అయిన ప్రాసెస్ చూపించబోతున్నాను. ఈ పాయసం ఏ పండగకైనా 10 అంటే 10 నిమిషాల్లో చక్కగా చేసి నైవేద్యం పెట్టేసుకోవచ్చు అనమాట. ఎవరికి తెలియని వాళ్ళు కూడా చక్కగా 10 నిమిషాల్లో నైవేద్యం చేసుకోవచ్చు. నేను పంచదార లేకుండా హెల్దీగా బెల్లంతో అయితే పెసరపప్పు బెల్లంతో చేయబోతున్నాను. అలాగే ఈ సమ్మర్లో సగ్గుబియ్యంతో చేసినవి తింటే కనుక చాలా బాగా శరీరానికి చలవ చేస్తుంది. మంచి హెల్దీ అయిన రెసిపీ. ఇక లేట్ చేయకుండా మన వీడియోలో అయితే వెళ్ళిపోదామా. ఇంకా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. చక్కగా ఒక కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఇంకా చిన్న కప్పుకి సబ్బియ్యం, చిన్న సబ్బియ్యం తీసుకున్నాను. ఇది డైరెక్ట్గా అలాగే మనం కుక్ చేసేవచ్చు. పెద్దవి కానీ తీసుకున్నట్లయితే కనుక మీరు 1 అవర్ 2 అవర్ ముందే వాటర్లో నానబెట్టేసుకొని ఆ తర్వాత చక్కగా మనము పాయసం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా అలాగే చేసేసేవచ్చు. ఇలా బెల్లం వచ్చి మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి కప్పు. బెల్లం వచ్చి స్వీట్ ఇంకా కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా కొద్దిగా కూడా తీసుకోవచ్చు. ఇంకా స్టవ్ అంటించుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. అందులోకి పెసరపప్పు కొద్దిగా దోరగా వేపుకుందాము. సన్నని మంటలో చక్కగా కొద్దిగా కమ్మగా వాసన వచ్చేంత వరకు దోరగా వేపుకుందాము. అలానే రంగు రావాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా కొద్దిగా బాగా దోరగా అలా వేపేసుకొని వాటర్లో కడిగేసుకుందాం, వాష్ చేసేసుకుందాము. ఇలా కుక్కర్లో పెట్టేసుకున్నామంటే ఒక 2-3 విజిల్లు వస్తే చక్కగా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా సబ్బియ్యం కూడా అందులోకి వేసి వాటర్ వేసుకొని చక్కగా వాష్ చేసుకుందాం. మీరు ఇంకా తొందరగా మనం పెద్ద సబ్బియ్యం ఉంది ఇంకా తొందరగా అయిపోవాలి అంటే కనుక ఒక 30 మినిట్స్ ముందు కూడా వాటర్లో నానబెట్టేసుకొని కూడా చక్కగా మనం కుక్కర్లో పెట్టేస్తామంటే ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇక నేను ఇలా అయితే వాష్ చేసుకుంటున్నాను. వాష్ చేసుకొని మళ్ళీ రెండు సార్లు వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసేసుకొని కొద్దిగా ఆ నెయ్యి యాడ్ చేసుకున్నామంటే కన్నా పైనంతా పొంగదనమాట, చక్కగా కుక్ అయిపోతుంది. 3 విజిల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా చూడండి చక్కగా కుక్ అయిపోయింది. ఇక మనకు కొద్దిగా పప్పుగా ఉంటేనే పంటికలా తగిలితే కనుక చక్కగా టేస్ట్ అయితే బాగుంటుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, చక్కగా కుక్ అయిపోయింది. కొద్దిగా మనం నెయ్యి వేసుకుంటే కనుక చక్కగా కుక్ అయిపోతుంది. ఇంకా మనం ప్యాన్ పెట్టేసుకొని ఇందాక వేపుకున్నాం కదా, అదే ప్యాన్లోనే చక్కగా బెల్లం తీసేసుకొని అందులో కొద్దిగా నలకలు ఉంటాయి కదా, అందుకనేసి వాటర్ వేసేసుకొని కొద్దిగా సిరప్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 మినిట్ అలా మరగ్గాంచినామంటే చక్కగా కలుపుతూనే ఉండాలి. కాకపోతే అడుగంటకపోతుంది బెల్లం కదా, వేడికి మనం కలుపుతూనే ఉండాలి. ఇలా చక్కగా కరిగిపోయింది బెల్లము. ఈ సిరప్ వచ్చి వడగట్టుకుంటే ఇందాక మనం కుక్ చేసుకున్నాం కదా సబ్బియ్యము, అది అందులోకి వడగట్టేసుకుందాం ఈ సిరప్ని. ఇలా వడగట్టు అందులోని నలకలన్నీ చక్కగా వచ్చేసింది చూడండి, వడగట్టుకునేసినాం కదా. ఇక తీసేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనము టేస్ట్కి తగ్గట్లుగా ఏలకల పౌడర్, ఇలాచి పౌడర్ చక్కగా వేసేసుకొని చిటికెడు సాల్ట్ వేసుకున్నాము. చక్కగా టేస్ట్ అనేది వస్తుంది కదా. ఒక 1 మినిట్ అలా కుక్ చేసుకొని అందులోకి చక్కగా మనం పాలు కాంచి చల్లార్చి ఆ పాలు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ మనం పాలు కూడా వేడిగా ఉండి మనము ఈ పెసరపప్పు సబ్బియ్యం కూడా వేడిగా అనేది ఉంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది యాడ్ చేసినప్పుడు. అందుకనేసి చక్కగా మనము కాంచి చల్లార్చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు యాడ్ చేసుకున్నామంటే చక్కగా అలాగే ఉంటుంది. మీకు ఇంకా కొద్దిగా థిక్గా అనిపించింది అనుకోండి, ఇంకా కొద్దిగా కాంచి చల్లార్చి పాలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట చక్కగా. ఇంకా మనము దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ అయితే చక్కగా వేపేసుకొని యాడ్ చేసుకుందాము. ఇక అదే ప్యాన్ పెట్టేసుకొని చక్కగా 2 లేక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుందాం. చక్కగా అందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని సన్నని మంటలో వేపేసుకుందాం. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను వచ్చి కిస్మిస్, జీడిపప్పు పలుకులు, బాదం పప్పు అయితే తీసుకున్నాను. మీరు ఇందులో పిస్తా, ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి పచ్చి కొబ్బరి చక్కగా తురిమేసి ఇలాగే వేపి చక్కగా యాడ్ చేసుకున్నారంటే సూపర్ టేస్ట్ అండి. కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా ఉన్నా అది కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇలా వేపుకున్న దాన్ని ఇందాక మనం ఈ బౌల్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి యాడ్ చేసుకోండి. ఇంకా రెడీ అని ఇంకా పాయసం అయితే చక్కగా రెడీ అయిపోయింది. మనకు కప్పులే తీసేసుకొని ఏ వయసు వాళ్ళైనా ఈ స్వీట్ అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట ఈ పాయసం అంత చక్కగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినాక పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ని ప్రెస్ చేయండి. ఆల్ అని వస్తుంది, ఆల్ మీద ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా వస్తుంది.